అందరికీ నమస్కారము. ప్రేమతో చేరావా ఎనిమిదవ భాగము. తేజ సంధ్యని ఒక ప్రాబ్లం నుంచి సేవ్ చేశాడు. వెనక సీట్లో ఉన్న చారీ వైపు, పక్కన ఉన్న సంధ్య వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటాడు తేజ. నమస్తే మేడం, నా పేరు చారి, తేజ సార్కి పిఏని చెప్తాడు చారి. చారి, నా కొంప ముంచావు కదా అని లోపల లోపల తిట్టుకుంటూ ఉంటాడు తేజ. ఓ సూర్య, ఇతను మీ ఫ్రెండ్ తేజస్ పిఏనా? ఇది చెప్పటానికి ఎందుకు అంత ఆలోచిస్తున్నావు అంటుంది సంధ్య. సూర్యనా? సూర్య ఫ్రెండ్ తేజానా అని మనసులో అనుకుంటూ అర్థం కాక తల గోక్కుంటూ ఉంటాడు చారి. అమ్మయ్య బ్రతికిపోయాను అనుకొని, అవును సంధ్య, తను తేజకి పిఏ, అర్జెంటుగా కారు కావాలని ఫోన్ చేస్తే ఇచ్చి పంపించాడు అని సంధ్యతో చెప్పి కవర్ చెయ్యి అన్నట్లు చారి వైపు చూస్తాడు. చారికి అర్థం అయ్యి కానట్లు ఉన్న తేజ చెప్పాడు కాబట్టి, అవును మేడం, తేజ సార్ నాతో ఈ కారు ఇచ్చి పంపించారు అని చెప్తాడు. తేజ thank you అన్నట్లు మిర్రర్లో చారి వైపు చూసి కళ్ళర్పుతాడు. చారి తేజని ఏదో పెద్ద గండం నుంచి సేవ్ చేసినట్లు ఫీల్ అయిపోయి తనలో తానే పొంగిపోతాడు. అవును సూర్య, నీ స్టడీస్ ఎలా నడుస్తున్నాయి? కాలేజీకి వెళ్తున్నావా డైలీ? సార్ కాలేజీకా అన్నట్లు చూస్తాడు చారి మిర్రర్లో తేజ వైపు. చారి చూపుని తప్పించుకొని, ఆ వెళ్తున్నాను సంధ్య, ఎవ్రీథింగ్ is fine అని అంటాడు. బిజీగా ఉన్నట్లు ఉన్నావు కదా, ఈ మధ్య ఫోన్ కూడా చెయ్యట్లేదు. అవును సంధ్య, ఎగ్జామ్స్ ఉన్నాయి. సార్కి ఎగ్జామ్సా? మళ్ళీ ఆశ్చర్యం చారికి. ఓ ఓకే. అలా మాట్లాడుకుంటూ సంధ్య ఇంటికి వచ్చేస్తారు. జాగ్రత్త సంధ్య, ఈసారి ఇలాంటివి ఏవైనా ఉంటే నాకో విశాల్కో చెప్పు. సరే సూర్య, బాయ్, టేక్ కేర్ అని లోపలికి వెళ్ళిపోయిద్ది. సార్, మేడం చాలా బాగున్నారు సార్, మీరిద్దరూ made for each other sir అన్నాడు చారి. నాకు అంత అదృష్టం లేదు చారి గారు, తను ఆల్రెడీ వేరే వాళ్ళని లవ్ చేస్తుంది, మ్యారేజ్ కూడా ఫిక్స్ అయింది అని అన్నాడు బాధగా. Oh I'm sorry sir. Chari, నాకు ఇన్సిడెంట్ వెనుక ఎవరైనా ఉన్నారేమో డీటెయిల్స్ కావాలి, కనుక్కో. సరే సార్, తప్పకుండా. తేజ చారీని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తను కూడా ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తేజ ఆఫీస్లో, సార్ మీరు ఊహించింది నిజమే సార్, ఇది సంధ్య గారిని బ్యాడ్ చేయడానికి కావాలని చేసిందే సార్. అంతేకాదు వాళ్ళ ఉద్దేశం కూడా సంధ్య మేడంకి హాని చేయాలని కాదు. మనం వెళ్ళటం కొంచెం లేట్ అయ్యి ఉంటే పోలీసులు వచ్చి మేడం జీవితం నాశనం అయిపోయి ఉండేది సార్. నాకు అదే డౌట్ వచ్చింది చారి గారు, నిజంగా ఏమైనా చేయాలి అనుకుంటే అంతసేపు వెయిట్ చేసేవాళ్ళు కాదు. అదంతా ఒక ఎత్తు అయితే అసలు ఇదంతా చేసింది ఎవరో తెలుసా సార్? నారాయణే కదా సార్. మీకెలా తెలుసు అడిగాడు చారి ఆశ్చర్యంగా. ఎక్స్పెక్ట్ చేశాను చారి గారు, ఇదంతా ఆయన పనే అని. ఆయన ఎందుకు చేస్తారో అర్థం కాలేదు సార్. సంధ్య పెళ్లి చేసుకుంటున్న విశాల్ ఎవరనుకుంటున్నారు? ఆ నారాయణ మేనల్లుడు. అంటే ఇప్పుడు నారాయణ చూసుకుంటుంది బిజినెస్లన్నిటికీ వారసుడు అతనే కదా? అవును, మేనల్లుడిని చేసుకో అల్లుడిని చేసుకోవాలని కలలు కన్నాడు. ఇప్పుడు అది కుదరకపోయేసరికి ఇలా చేశాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్? నాకు తెలుసులే ఆ నారాయణకి ఎలా బుద్ధి చెప్పాలో. సరే సార్. మరుసటి రోజు నారాయణ మహేంద్ర ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటాడు.
అప్పుడే తేజ స్టెప్స్ దిగి కిందకి వెళ్ళాడు. తేజబాబు రమ్మన్నారంట అడిగాడు ఎందుకా అన్నట్లు. నీ అల్లుడు వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడంట. పెళ్లి కూడా ఫిక్స్ చేశారంట, నిజమేనా? అవును తేజబాబు అన్నాడు బాధగా. మరి పెళ్లిని ఆపటానికి నువ్వేం ప్రయత్నాలు చేయట్లేదా? ఎందుకు చేయట్లేదు బాబు, చేస్తూనే ఉన్నాను. ఆ ప్రయత్నాలు ఇంతటితో ఆపేయ్ నారాయణ, లేదంటే మర్యాదగా ఉండదు కొంచెం కోపంగా చెప్పాడు తేజ. ఏంటి తేజబాబు అలా అంటున్నారు? ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు ఇద్దరిని విడతీయాలి అని చూస్తే చూస్తూ కూర్చుంటామనుకోకు. కానీ అమ్మాయి మంచిది కాదు. వేరే అమ్మాయి అబ్బాయి ఎవరితో సూర్య అంట, వాడితో తిరుగుతూ ఉందంట. ఆ సూర్యని నేనే ఆ అమ్మాయి ఏంటి, ఎవరు, ఎలాంటి వాళ్ళు పూర్తిగా తెలుసుకున్నాను. ఈ పెళ్లి నా ఆధ్వర్యంలోనే జరుగుతుంది. నన్ను కాదని ఏమైనా చెయ్యాలి అనే ఆలోచన కూడా చేయకు. లేదు తేజబాబు, నాకు మహీబాయ్ మాట ఇచ్చారు, పెళ్లి జరిపిస్తారు. నేను ఎప్పుడూ న్యాయం వైపే ఉంటాను నారాయణ గంభీరంగా వినిపించింది మహేంద్ర గొంతు. స్టెప్స్ దిగుతూ కనిపించాడు మహేంద్రబాయ్. బాయ్ అది అని ఏదో చెప్పబోయాడు నారాయణ. నాకంతా తెలిసింది నారాయణ, నువ్వేం చెప్పనక్కర్లేదు. ప్రేమించుకున్న వాళ్ళని విడదీస్తే నీ కూతురుతో పెళ్లి చేద్దాం అనుకుంటున్నావా? కోపంగా అడిగాడు మహీబాయ్. లేదు బాయ్, అదంతా అబద్ధం నసిగాడు నారాయణ. ఈ పెళ్లికి మా అండ ఉంది. నీ ప్రయత్నాలన్నీ మానుకొని బుద్ధిగా వాళ్ళ పెళ్లి చేయి వార్నింగ్ టోన్తో చెప్పాడు మహీబాయ్. నారాయణ ఏం మాట్లాడలేక సరే అని వెళ్ళిపోయాడు. Thank you బాబా చెప్పాడు తేజ. నీకు తెలుసు కదా తేజ, ఈ మహేంద్ర ఎప్పుడు మంచివైపే ఉంటాడని. తేజ నవ్వాడు సంతోషంగా. తేజ సంధ్య జోలికి రావద్దని నారాయణకి పిలిచి వార్నింగ్ ఇస్తాడు. విశాల్ సంధ్యల పెళ్లి పనులు మొదలవుతాయి. జాను విశాల్ తనకి దూరం అవ్వటం గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. విశాల్కి కూడా జాను దూరంగా ఉండటం చాలా బాధేస్తుంది. కానీ దాన్ని గుర్తించలేడు. ఒకరోజు సంధ్య విశాల్ పెళ్లి బట్టల షాపింగ్కి వెళ్తారు. చాలా లేట్ అవుతుంది. షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇద్దరు బయలుదేరుతారు. బ్యాక్ సీట్లో కూర్చొని ఉంటే డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విశాల్ బాగా టైర్డ్ అయి ఉండటంతో అలాగే సంధ్య భుజం మీద పడుకొని నిద్రపోతాడు. ఎందుకో సంధ్యకి కొంచెం అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. అదే టైంలో తను తేజాన్ని ఒడిలో పడుకోబెట్టుకోవటం, తను తేజ గుండెలపై పడుకోవటం గుర్తొస్తాయి. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది అని తనలో తానే మదన పడుతుంది. విశాల్ని భుజం మీద నుంచి జరిపి తల అటువైపు తిప్పుతుంది. నిద్రమత్తులో ఉన్న విశాల్కి ఇవేమీ తెలియదు. డ్రైవర్ సంధ్యని డ్రాప్ చేసి విశాల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. మరుసటి రోజు తేజ ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉండగా ఫోన్ వస్తుంది. అవతల వ్యక్తి చెప్పింది విని షాక్లో ఉంటాడు. ఉన్న ఫోన్ని వదిలేస్తాడు. సార్ సార్ ఏమైంది సార్ అని కదుపుతాడు చారి. చారి గారు బాబా బాబాకి యాక్సిడెంట్ అని అతి కష్టం మీద చెప్తాడు. చారికి సిచ్యువేషన్ అర్థమయ్యి కింద పడిన తేజ ఫోన్ తీసుకొని మాట్లాడతాడు. సార్ నేను సార్ని తీసుకొని ఇప్పుడే బయలుదేరుతాను అని కాల్ కట్ చేస్తాడు. సార్ పదండి సార్ వెళ్దామని తేజని తీసుకొని బయలుదేరుతాడు హాస్పిటల్. రే ఆది ఏం జరిగిందిరా అని అడుగుతాడు తేజ కళ్ళ నిండా నీళ్లతో. బాబా వస్తున్న కారుకి యాక్సిడెంట్ అయిందిరా, అక్కడే చనిపోయారు ఏడుస్తూ చెప్పాడు ఆది.
తేజ ఏడుస్తూ కుప్పగూలిపోయాడు. తర్వాత మహేంద్ర డెడ్ బాడీని తీసుకుని వచ్చారు. చలనం లేకుండా పడి ఉన్న తన బాబాని చూసి తేజ కన్నీరు మున్నీరు అయ్యాడు. బాబా లే బాబా, నీ తేజాని వచ్చాను లే బాబా అంటూ చిన్న పిల్లాడిలా ఏడుస్తూ పాపం తేజాని అలా చూస్తూ ఉంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మహేంద్ర గుండెలపై తల పెట్టుకుని చిన్న పిల్లాడిలా ఏడుస్తూనే ఉన్నాడు తేజ. తనని ఆపటం ఎవరి తరం కాలేదు. ఆది వచ్చి తేజాని పక్కకు లాగి మహేంద్ర శవాన్ని అంబులెన్స్లో తీసుకుని బయలుదేరారు. ఇంటి దగ్గర అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాయి. మహేంద్రాని అలా పడుకోబెడితే తేజ తననే చూస్తూ కూర్చున్నాడు. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వాళ్ళ సంతాపం తెలియజేశారు. నారాయణ, జగదీష్ కూడా వచ్చారు. తేజ మహేంద్ర అంత్యక్రియలు చేశాడు. ఇంటికి వచ్చాక మహేంద్ర లేనిదే ఆ ఇల్లు రాజు లేని అంతఃపురంలా అనిపించింది అందరికీ. తేజ అయితే చీకట్లోనే ఉంటూ బాబాని తలుచుకుంటూ ఉన్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు తేజ దగ్గరికి ఆది వచ్చాడు. తేజ తేజ జగదీష్ మన మనుషుల్ని కిడ్నాప్ చేసి టార్చర్ చేస్తున్నాడు. అది అవన్నీ నువ్వే చూసుకోరా, నాకు తెలీదు. ఆది కూడా తేజ అసలు ఏం జరిగిందంటే అని మహీబాయికి జగదీష్కి మధ్యలో జరిగిన ఒప్పందం గురించి చెప్పాడు. వాట్? బాబా నా కోసం ఇదంతా వదిలేస్తానా అని మాటిచ్చాడా? అవును తేజ, వాడు బాబాకి ఎవరిని ఇబ్బంది పెట్టను అని మాటిచ్చి మన మనుషుల్నే ఇబ్బంది పెడుతున్నాడు అన్నాడు కోపంగా. నాకు దీని గురించి ఏం తెలీదురా. అంతేకాదు నీకు తెలుసు కదా బాబాకి నేను వీటిలో ఇన్వాల్వ్ కావటం ఇష్టం లేదు అని ఎప్పుడూ చెప్పేవారు అన్నాడు మహేంద్రని గుర్తు చేసుకుంటూ. ఇప్పుడు మన వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది తేజ. బాబా లేకపోతే ఏం నువ్వు లేవా అన్నాడు. ధైర్యం ఉంది, ఆ ధైర్యం పోగొట్టుకు, నువ్వు వెళ్ళి చూసుకోరా అంటాడు తేజ కొంచెం విసుగ్గా. శత్రువులు భయపడేది రాజును చూసి కానీ పక్కనే ఉన్న బంటును చూసి కాదు అంటాడు ఆది. తేజ కాసేపు ఆలోచించి సరే పద అని ఆదితో వెళ్తాడు. జగదీష్ మర్యాదగా మా వాళ్ళని విడిచిపెట్టు అంటాడు తేజ. ఏంటిరా ఆది, ఏదో మృగరాజుని తీసుకొస్తున్నావు అనుకుంటే ఈ జింక పిల్లని తీసుకొచ్చావని ఎగతాళి చేస్తాడు. పక్కన ఉన్నవాడి మనుషులందరూ నవ్వుతారు. తేజ వెళ్ళి ఆ నవ్వుతున్న వాళ్ళలో ఒకడిని చెంప మీద ఒకటి పీకుతాడు. వాడు ముల్లోకాలు రౌండ్లు తిరిగి వచ్చి తేజ కాళ్ళ మీద పడతాడు. ఇప్పుడు అర్థమయ్యిందా జగదీష్, వచ్చింది మృగరాజో జింకపిల్లో? అర్థం కాకపోతే ఈ పడిపోయిన వాడు లేచాక అడుగు అంటాడు నవ్వుతూ. తేజాన్ని చూస్తూ ఉంటే వాళ్ళందరికీ మహేంద్ర ఉగ్రరూపం కనిపిస్తుంది. ఎవరు ముందుకు వచ్చే సాహసం చేయరు. జగదీష్ కూడా వెనక్కి తగ్గుతాడు. ఆది వెళ్ళి వాళ్ళందరినీ విడిపించుకొని తీసుకొని వస్తాడు. వాళ్ళంతా తేజ బాయ్ అని తేజాని హగ్ చేసుకుంటారు. ఆ పిలుపు వినకూడదు అనే మహేంద్ర తనని ఈ బిజినెస్కి దూరంగా పెట్టాడు. కానీ ఇప్పుడు అదే పని చేయాల్సి వచ్చినందుకు బాధపడతాడు తేజ. కొన్ని రోజుల తర్వాత టీవీలో న్యూస్ ప్రముఖ పారిశ్రామికవేత్త జగదీష్ అరెస్ట్, డ్రగ్స్తో అడ్డంగా దొరికిపోయిన జగదీష్ అని హెడ్లైన్స్ వస్తూ ఉంటాయి. తేజ అది చూసి నవ్వుకుంటూ ఉంటాడు. భలే ఇరికించావు తేజ వాడిని, లేకపోతే బాయ్కి మాట ఇచ్చి ఆ మాటే తప్పుతాడా అంటాడు ఆది. వాడి మీద స్మగ్లింగ్, డ్రగ్స్, మర్డర్ కేసులు ఇలా అన్ని కేసులు సాక్ష్యాధారాలతో సహా పోలీసులకి ఇచ్చాను.
ఇక వాడు ఈ జన్మలో బయటకు వచ్చే ఛాన్సే లేదు అంటాడు తేజ. ఇక నుంచి మన వాళ్ళు ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు. అన్నీ నువ్వు చూసుకో ఆది. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు. సరే బాయ్. ఆ పిలుపుకి తేజ సీరియస్గా చూస్తాడు ఆది వైపు. సో సారీ తేజ, నాకు ఈ మహీబాయ్ గుర్తొచ్చారు. నువ్వు అలా చెప్తుంటే అందుకే అలా అన్నాను అంటాడు సంజాషిస్తూ. It's okay అని తన రూమ్కి వెళ్ళిపోతాడు తేజ. మహేంద్ర చనిపోయిన దగ్గర నుంచి ఆది కూడా తేజతో అదే ఇంట్లో ఉంటూ ఉంటున్నాడు. మహేంద్ర చనిపోయిన దగ్గర నుంచి తేజ సంధ్యతో అస్సలు మాట్లాడట్లేదు. సంధ్య ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. సంధ్య కూడా ఎగ్జామ్స్ బిజీ ఏమో అని ఇంకా కదిలించలేదు. విశాల్ వెడ్స్ సంధ్య అని అందంగా రాసి ఓ డెకరేట్ చేసి ఉంది ఆ కళ్యాణ మండపం. లోపలికి అడుగుపెట్టిన వెంటనే దేదీప్యమానంగా వెలిగిపోతున్న విద్యుత్ కాంతులు, ఎక్కడెక్కడి నుంచో తెచ్చిన పూల అలంకరణలు, వాటి తాలూకా పరిమళం, మరోపక్క నోరూరించే రుచుల గుమగుమలు, నవవధువులను ఆశీర్వదించడానికి వచ్చిన అతిథులతో ఎంతో కోలాహలంగా ఉంది. తన మెడలో పడిన మంగళసూత్రాన్ని చేతిలో తీసుకొని చూసుకుంటూ ఉంటుంది సంధ్య. మహేంద్ర యాక్సిడెంట్లో చనిపోతాడు. అదే అలుసుగా తీసుకొని జగదీష్ మహేంద్ర మనుషుల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తాడు. తేజ వాడిని జైలుకి పంపించేస్తాడు. తేజస్ కాస్త తేజ బాయ్గా మారిపోతాడు. ఈ గొడవల్లో పడి తేజ సంధ్యతో అస్సలు సంధ్యతో మాట్లాడటం, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వడు. అసలు విషయం ఇంకోటి ఉంది. అదేంటంటే ఎలాగో సంధ్య విశాల్ని పెళ్లి చేసుకోబోతుంది. తనకి దూరంగా ఉండటం ఎందుకైనా మంచిది అని అనుకుంటాడు. అంతేకాదు ఆ రోజు నారాయణ అన్న మాటలు, ఆ అమ్మాయి మంచిది కాదు, సూర్య అనే వేరే ఎవరితోనో తిరుగుతుంది అన్నది తేజకి బాగా గుర్తొస్తూ ఉంటుంది. ఈ విషయం విశాల్కి తెలిసి సంధ్య గురించి తప్పుగా అనుకుంటే ప్రమాదం కదా అనుకుంటాడు. ఒకవేళ తాను నమ్మకపోయినా అసలు ఆ వ్యక్తి ఎవరు అని ఆరా తీసి తేజ గురించి తెలిస్తే అలా తేజ సంధ్యని లవ్ చేయటం గురించి తెలిసిపోతుంది అని కూడా ఆలోచిస్తాడు. అసలే ఆ నారాయణ ఈ పెళ్లి ఎలా ఆపాలా అని ట్రై చేస్తున్నాడు. తను సంధ్యతో క్లోజ్గా ఉండటం ఆ నారాయణకి ఇంకా ఛాన్స్ ఇచ్చినట్టే అవుతుంది. ఎందుకైనా మంచిది అని దూరంగా ఉంటాడు. కానీ అక్కడ సంధ్యకి మాత్రం తేజ తనతో మాట్లాడకపోవటం, తన కాల్స్కి మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవటం చాలా బాధగా అనిపిస్తుంది. ఒకరోజు తేజ ఫోన్లో ఏదో చూస్తూ ఉంటే సంధ్య నుంచి ఏదో ఫోటో మెసేజ్ వస్తుంది. ఓపెన్ చేయాలా వద్దా అని చాలాసేపు ఆలోచించి ఓపెన్ చేస్తాడు తేజ. సంధ్య విశాల్ వెడ్డింగ్ ఇన్విటేషన్ అని అది. కింద ఒక వాయిస్ మెసేజ్ కూడా ఉంటుంది. ఓపెన్ చేస్తాడు తేజ. సూర్య ఏమైంది? ఎందుకు నాతో మాట్లాడట్లేదు? అంత బిజీగా ఉన్నావా? నాకు ఉన్న ఒకే ఒక్క ఫ్రెండ్ నువ్వే ఇక్కడ, ప్లీజ్ నా పెళ్ళికి రా అని ఉంటుంది ఆ మెసేజ్లో. చాలా కాలం తర్వాత సంధ్య వాయిస్ విని తేజకి కొంచెం మనసు తేలిక పడుతుంది. సంధ్య పెళ్ళి అంటే నారాయణ సైలెంట్గా ఉంటాడా అని ఆదిని పిలిచి ఎంక్వైరీ చేయమన్నాడు. ఆది ఎంక్వైరీ చేస్తాడు. మనం ఇచ్చిన వార్నింగ్తో వాడు సైలెంట్ అయ్యాడు తేజ. అంతేకాదు వాడి కూతురికి కూడా విశాల్ అంటే ఇష్టం లేదంట, అందుకే సైలెంట్గా ఉన్నాడు అని చెప్తాడు. తేజ కొంచెం రిలాక్స్ అవుతాడు.
ఇదంతా తేజ సైడ్. అసలు సంధ్య లైఫ్లో ఏం జరుగుతుంది తెలుసుకుందాం. సంధ్య విశాల్లో పెళ్లి పనులు జరుగుతూ ఉంటాయి. సంధ్యకి ఎందుకో మనసులో అంతా దిగులుగా ఉంటుంది. ఒకసారి ఊరెళ్ళి మావయ్యని చూసి రావాలి, అప్పుడైనా ఈ లోన్లీనెస్ పోతుందేమో అనుకుంటుంది. విశాల్తో చెప్పి బయలుదేరుతుంది. హాస్పిటల్లో హాయ్ కిరణ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? I'm very fine Sandhya, how are you? Fine అన్నయ్య, మావయ్య ఎలా ఉన్నారు అడుగుతుంది సంధ్య కొంచెం బాధగా. ఇప్పుడు బాగానే ఉన్నారు సంధ్య, కొన్ని రోజుల్లో స్పృహలోకి వస్తారు అనిపిస్తుంది. ఆయన స్పీడ్గా రికవర్ అవుతున్నారు. అవునా అన్నయ్య, thank you so much. నేను మావయ్యని చూడొచ్చా? ఆ పద వెళ్దామని కిరణ్ సంధ్య వాళ్ళ మావయ్య రూమ్కి తీసుకువెళ్తాడు. సంధ్య నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని వెళ్ళిపోతాడు కిరణ్. సంధ్య వాళ్ళ మావయ్య చేయి పట్టుకొని కూర్చుంటుంది. మావయ్య, నీకో విషయం తెలుసా? నేను పెళ్లి చేసుకోబోతున్నాను. నువ్వు మామూలుగా ఉండి ఉంటే చాలా సంతోషించేవాడివి కదా. నువ్వు నార్మల్ అయ్యాక చేసుకుందామని అనుకున్నాను. కానీ విసు వాళ్ళ మరదలు యూఎస్ వెళ్ళిపోతుందంట. ఈలోపు పెళ్లి చెయ్యాలి అని ఆంటీ అన్నారు. విసు కూడా అదే అడిగాడు. ఇంకా ఒప్పుకోక తప్పలేదు. ఓ, ఇందాకటి నుంచి విసు విసు అంటున్నాను, ఎవరా అనుకుంటున్నావు కదా? విశాల్ తన పేరు, తనే మీ కొడుకు మావయ్య, నేను పెళ్లి చేసుకునే అతను. నాకు భర్త అంటే నీకు కొడుకే కదా. నీకు ఇంకో విషయం తెలుసా మావయ్య? విషు వాళ్ళ అమ్మ వసుంధర ఆంటీ అమ్మకి బెస్ట్ ఫ్రెండ్ అంట. నా దగ్గర అమ్మ నాన్న ఫోటో చూసి చాలా బాధపడింది. సంధ్య వాళ్ళ మావయ్య కళ్ళల్లో నుంచి కూడా నీళ్లు వస్తున్నాయి. సంధ్య వాటిని తుడుస్తూ, నీకు కూడా అమ్మ గుర్తొచ్చిందా నా మావయ్య అంటూ, పెళ్ళి అయిన వెంటనే నిన్ను కూడా మా దగ్గరకు తీసుకువెళ్ళిపోతాం మావయ్య. నేను తొందరగా పెళ్లి చేసుకోవడానికి అది కూడా ఒక రీజన్. విస్సు ఇంకా నిన్ను తీసుకువెళ్ళిపోదాం అన్నాడు అని చెప్పింది. అలా కాసేపు వాళ్ళ మామయ్యతో మాట్లాడి కిరణ్ దగ్గరికి వెళ్తుంది. హాయ్ అన్నయ్య, లోపలికి రావచ్చా? నీకు పర్మిషన్ ఏంటమ్మా, రా. కంగ్రాట్స్, ఇప్పుడే విశాల్ ఫోన్ చేసి విషయం చెప్పి ఇన్వైట్ చేశాడు. Thank you అన్నయ్య. విశాలు చాలా మంచివాడు. నువ్వంటే వాడికి చాలా ఇష్టం. మీ మామయ్యని అడ్మిట్ చేసినప్పుడు ఎంత గొడవ చేశాడనుకున్నావు? ప్రతి అరగంటకు ఒకసారి ఫోన్ చేసి అడిగేవాడు ఎలా ఉంది ఏంటి అని.